మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి అన్నోజిగూడలో బొలెరో వాహనంలో కబేళాలకు తరలిస్తున్న ఆవులను పట్టుకున్న స్థానికులు. అనంతరం స్థానిక పోలీసులకు సమాచారం అందించి వాటిని అప్పగించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ పక్కకు ఉన్నటువంటి కొండమడుగు సంతలో ఆవులను కొనుగోలు చేసి అంబర్పేటకి తరలిస్తున్నారు అని అన్నారు. ఇప్పటి వరకు చాలా ఆవులను తరలించారు. కావున ప్రభుత్వం ఆవులను అక్రమ రవాణా చేసేవారిని శిక్షించాలి అని అన్నారు.
జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు కొండమడుగు మెట్టు నుంచి ఏదైతే అంగడి జరుగుతుందో ఆ ఆవులది, ఆ గోమాతలను ఈరోజు అన్నోజిగూడ పోచారం మున్సిపాలిటీలో డిమార్ట్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అయితే ఈ గోమాతలను అంబర్పేట ఏదైతే అక్రమంగా కబేళాలకు తరలిస్తున్నారో మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము పట్టుకోవడం జరిగింది. దీని గురించి అధికారులు, పై అధికారులు, ఆ స్థాయి అధికారులు, అలానే నేతలు ఇట్లా దీని గురించి పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ మేము దాదాపు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు పదిహేడు వందల ఆవులను పట్టుకోవడం జరిగింది. ఆ ఏదైతే మేము పట్టుకుంటున్నామో, మేము ఈ రెండు మూడు నెలల్లో ఎన్ని పట్టుకున్నామో, మరి మాకు తెలియకుండా పక్కదారి నుంచి ఇంకా ఎన్ని వెళ్తున్నాయో కూడా తెలియదు. దయచేసి అధికారులు, నేతలు దీని మీద స్పందించాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
అన్న జై శ్రీరామ్, అన్న జై గోమాత. మన కొండమడుగు అంగడిలో ప్రతి వార వారం సంత జరుగుతుంది. అక్కడి నుంచి ఆవులను తరలించడం జరుగుతుంది. ఇంత ముందుకి ఎన్నో ఆవులను పట్టుకున్నాము. గత ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వాలు ఏది పట్టించుకోలేదు. కాకపోతే అంటే ఆ గోమాతను తీసుకుపోయి ఇంటి దగ్గర పట్టించుకొని పూజించాలి. కాకపోతే ఇక గోమాతలను కోస్తురన. ఇప్పుడు గోమాతల స్థలంలో కుక్కలను పెంచుకుంటురన. అది ఇంతవరకు న్యాయం కాదు. గోమాత ఎంత పూజిస్తే మనం అంత మంచిగా ఉంటాము. దానివల్ల గోమాతలను ఇట్లా తరలిస్తారు. గత ప్రభుత్వాలు ఇప్పుడు పట్టించుకోవాలని కోరుతున్నామన్న. జై శ్రీరామ్, జై గోమాత.